హాయ్ అమ్మా, మా అందరికీ నమస్కారం తల్లి. ఇప్పుడు మేము చెప్పేది ఎంత చెప్పినా మన గురించి తక్కువే, మన సబ్స్క్రైబర్ గురించి, మా కస్టమర్ దేవుల గురించి, అందరి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఎప్పుడు ఆదరించినట్టే లాస్ట్ వీడియో కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు. అలానే ఎప్పుడు బ్లెస్ చేస్తానే ఉన్నారు.
ఓకే.
ఎల్లప్పుడూ కూడా మీ రుణం అనేది మేము తీర్చుకోలేము.
సో మనం లాస్ట్ వీడియో కాటన్స్ పెట్టాము, 53వ వీడియో ఎలా ఉంది అని అడగబోయ్యా.
కాటన్ శారీస్ పెట్టా కదా, అసలు హల్చలే తల్లి, అసలు హల్చలే తల్లి, మామూలుగా కాదు.
అవునా?
అయితే ఈ రోజు స్పెషల్ మన దగ్గర వచ్చేసి శారీ స్పెషల్ వీడియో, చీరల స్పెషల్ శారీస్.
సో ఇది కూడా మనకి చీరల వీడియో 54 కూడా సారీస్ వీడియోని ఇవ్వబోతున్నాము.
అలానే మనం కొత్తగా చూసే వాళ్ళకి మనం ఎక్కడ ఉంటాము ఏంది అనేది క్లారిటీగా చెప్పేద్దాం.
షూర్ అన్నా.
అలానే ఇంకో విషయం ఏంటంటే కొత్తగా ఉన్నా సరే మా సిస్టర్ ఛానల్ అనేది JOY'S TRENDS channel అనేది చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే.
అక్కనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎందుకంటే లేటెస్ట్ గా వీడియోస్ అన్ని డైరెక్ట్ గా మీ ఫోన్ లోకి వస్తాయమ్మా.
ఓకే.
నంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి, నంబర్ ఆఫ్ వీడియోస్ మీరే చెబుతారు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీరు వచ్చిన తర్వాత ఇలాంటి వీడియోస్ ఉంటాయని మీరే ఆశ్చర్యపోతారు. 100కి 99% చెబుతున్నా.
ఓకే,
ఓకేనా తల్లి? లేట్ చేయకుండా ఈ రోజు మన కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. మన అడ్రస్ ఒకసారి చెప్పేద్దాం.
వెళ్ళిపోదాం. షూర్ అన్నా. మన అయ్యప్ప కలెక్షన్ ఎక్కడ, హౌజా ఏంటంటే కొత్తగా చూసే వాళ్ళకి డౌట్లు ఉంటాయి కదా.
మన అడ్రస్ వచ్చేసి అవును మొత్తం చెప్పేది. మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ గుంటూరు హౌస్ లో బిజినెస్.
హౌస్లో.
హౌస్ లో మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ అమ్మ, ఫస్ట్ లైన్. అలానే ఇంకా క్లారిటీగా మీరు గుంటూరు బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ దిగినా, రైల్వే స్టేషన్ దిగితే రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కాడికి రావాల్సిందే. బస్ స్టాండ్ కానించి కాకాని రోడ్డు వైపుకి ఇదేంది వైష్ణవి కాంప్లెక్స్, వాసవి కాంప్లెక్స్ ఎవరైనా చెబుతారు.
అవన్నీ దాటుకుంటూ రావాలి.
వైష్ణవి దాటిన తర్వాత కొద్దిగా ముందుకు వస్తే సర్కిల్ ఒకటి వస్తుంది. ఆ సర్కిల్ అంటే సర్కిల్ అండ్ సర్కిల్ కాదు, అంటే హోటళ్ళు అవన్నీ ఉంటాయి అనమాట.
ఒక సెంటర్ లాగా హోటల్స్.
హోటల్ దాటంగానే ఆ టెడ్డీ బీర్లు అన్ని అమ్ముతూ ఉంటారు. అది దాటంగానే 2 అడుగులమ్మ, అటు పక్క మసీద్ సందు ఉండేది. మసీద్ సందు దాటంగానే మన సందు.
ఓకే.
కరెక్ట్గా రోడ్డు మీద ఆటో దిగితే మన ఎదురుగా బోర్డులు కనిపిస్తానే ఉంటాయి. ఓకేనా? మీకు ఒక్క అర్థం కాలేదు, ఒక్క కాల్ చేయండి, మీ ముందు 2 నిమిషాలు వస్తా. ఈ రోజు అయితే 54వ వీడియో శారీస్ మామూలుగా కాదు, అల్టిమేట్ వీడియో ఇస్తున్నాను.
ఓకే అన్న. ఓకే.
ఓకేనా?
సో డ్రెస్ అయితే బాగుంది, టాప్స్. మరి ఇలాంటివి నెక్స్ట్ వీడియోలో ఉండబోతున్నాయా?
కంపల్సరీ కంపల్సరీ ఉంటుంది, ఫుల్ కలెక్షన్ ఉంటుంది.
మామూలుగా కాదు అలాంటి వీడియో
ఫుల్
ఓకేనా?
ఫుల్ కలెక్షన్.
కలెక్షన్ ఉంటుందా?
ఇలాంటి టాప్స్ ఉంటాయి, చున్నీస్ ఉంటాయి మన దగ్గర, డిజైన్ వేర్ చున్నీలు ఉంటాయి, కంప్లీట్ ఆల్ అన్నీ ఉంటాయి.
55.
ఓకేనా?
ఓకే.
అలానే మా సబ్స్క్రైబర్ ముందు కూడా చెప్పు, ఎప్పుడు చెబుతా ఉంటావు ఆ మాట చెప్పు.
వచ్చిన వాళ్ళు ఎలా సపోర్ట్ ఇస్తున్నారు?
వచ్చిన వాళ్ళందరూ చాలా సపోర్ట్ బాగా చేస్తున్నారు. అలానే కాకుండా సత్తెనపల్లి నుంచి అంటే, గూడూరు నుంచి అంటే చాలా చాలా దూరం నుంచి వస్తున్నారు. చక్కగా హౌస్ కి వచ్చి విజిట్ చేసుకొని కలెక్షన్ బాగుందని చెప్తున్నారు.
ఓకే.
సొంత ఇంటికి వచ్చినట్టుంది అని కూడా చాలా మంది హ్యాపీగా ఫీల్ అయ్యి స్టాక్ తీసుకొని వెళ్తున్నారు.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అంటే మీకు అర్థమైందో లేదో తల్లి, ఆమె చెప్పలేకపోతుందంటే అందులో ఉన్న ఆనందం, వాళ్ళు చూపించే ప్రేమ అభిమానం మనం ఎప్పుడూ మర్చిపోలేం తల్లి.
అందరికి
ఓకే.
ఓకేనా? ఎందుకంటే మేము చెబుతుంటే కొన్ని చాలా కళ్ళ నీళ్ళు, ఆనంద బాష్పాలు, నీళ్ళు కాదు, వాళ్ళు చేసే మనకి సబ్స్క్రైబర్లు అంటే మేము ఎంత వెళ్తున్నాం అనేది అది వాళ్ళ పుణ్యమే.
ఎక్కడ వస్తున్నారని.
వాళ్ళ రుణం మనం ఎప్పుడు తీర్చుకోలేంది.
ఓకే అన్న.
ఎంత చెప్పినా కూడా మనం ఎందుకని చెబుతామంటే ప్రతి ఒక్క వీడియోలు చెప్పాలి.
అవునవును,
మాకు అంటే జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత మమ్మల్ని బ్లెస్ చేస్తుంది కస్టమర్ల దేవుళ్ళే. వాళ్ళు ఉంటేనే మేము ఉన్నామని చెప్పడంలో తప్పులేదు.
తప్పులేదు.
నేనైతే మాత్రం అదే అనుకుంటున్నా. మా కస్టమర్ల దేవుళ్ళు మా అక్క, మా చెల్లి, మా తల్లులు అంతే.
హ్యాపీ అన్న. అవును.
ఓకేనా? ఈరోజు లేచి
మా వదినలు, మా అత్తలు, మా మరదళ్ళు.
ఓహో, ఇటు రిలేషన్ ఇటు మారిందనమాట.
ఓకేనా?
ఓకే,
లేట్ చేయకుండా అమ్మా మన కలెక్షన్లోకి వెళ్ళిపోదాం తల్లి.
షూర్ అన్న. సో కలెక్షన్ అన్నా.
ఈ రోజు మన మొదటి కలెక్షన్ క్రిస్మస్ కి చాలా స్పెషల్ గా ఉండేది కలెక్షన్ తల్లి. చూడండి, white and white.
White and white
ఎంత మంది ఫేవరెట్ ఉంటారంటే వైట్ కి ఈ టయాల్లో ఫుల్ అన్నమాట.
full need work.
ఎందుకంటే ఈ కలెక్షన్ కి అంత ఇప్పుడు Demand.
అవును.
క్రిస్మస్ కి అలానే జనవరి 1 కి న్యూ ఇయర్ కి బాగా లైక్ చేస్తారు అనమాట.
ఓకే.
అందు గురించి ఇవన్నీ కూడా మనం అప్డేట్.
సో డిసెంబర్ అనగానే ఎక్కడ చూసినా వైట్ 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 చాలా నీడ్ ఉంటుంది.
వైట్
అండ్ వైట్ కలెక్షన్ చాలా అందరికీ అవసరం ఉంటుంది. అండ్ కాబట్టి ఈ టైంలో ఏంటంటే ఫస్ట్ మనం ఈ రోజు సారీస్ కలెక్షన్ వైట్ తో అయితే మనం స్టార్ట్ చేసాము. ఇది కూడా మీకు ప్లెయిన్స్ అయితే కాదండి, కంప్లీట్ మనకి వర్క్ అనమాట. అండ్ బార్డర్ వరకు అండ్ మనకి వచ్చేసరికి చిన్న పైపింగ్ అండ్ మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. Sari with blouse and full georgette. ఓకేనా?
ఇవన్నీ కూడా బ్రాండెడ్ క్వాలిటీ తల్లి, చాలా బాగుంది. మీటర్స్ అన్ని పక్కాగా వస్తాయి. 6 మీటర్లు కాదమ్మా, 6 పాయింట్లు పక్కా వస్తాయి. మీటర్స్ పక్కా ఉంటాయి.
ఓకేనా?
మనం ఇచ్చే ప్రైస్ కేవలం అంటే కేవలం 500 రూపాయలు మాత్రమే.
500 రూపాయలు.
ఓకేనా? 500 రూపాయలు మాత్రమే. సెట్ టు సెట్ తీసుకుంటే, ఒకసారి నేను ఇలా సెట్ తీసుకుంటారన్నా మాకేందంటే కంపల్సరీ రేట్ అనేది వేరియేషన్ ఉండిద్ది. ఓకేనా తల్లి? ఎందుకంటే అలా పెట్టింది కొంతమంది అడుగుతున్నారన్నా మేము సెట్ తీసుకుంటాం మాకేందని అడుగుతున్నారు. అందు గురించి ఏంటంటే కస్టమర్లు అడిగితే మనం చేయాల్సిందే. ఓకేనా? స్పెషల్ గా వాళ్ళకి కూడా స్పెషల్ గా మీరు సెట్ టు సెట్ తీసుకుంటా అంటే కంపల్సరీ రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది.
ఓకే, మనకి వేరియేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనకి 500 రూపాయలు.
500 రూపాయలు మాత్రమే. ఇది కూడా హోల్సేల్ రేటే తల్లి, ఇది రిటైల్ రేట్ ఏం కాదు. కాకపోతే కొద్దిగా వేరియేషన్. ఓకేనా?
ఓకే.
సెట్ టు సెట్ తీసుకుంటే మాకేందన్నా అంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మనకు వచ్చే ప్రాఫిట్ లోంచి లెస్ అనేది కంపల్సరీ లెస్ చేస్తా. ఓకేనా తల్లి? లేట్ చేయకుండా మరొక కలెక్షన్ చూసేద్దాం.
షూర్ అన్న. కలెక్షన్ అన్నా.
ఈ రోజు మన సెకండ్ కలెక్షన్ సూపర్ డిజైన్ అమ్మా. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ మార్కెట్ లో.
ఓకే.
ఇదిగోండి, ఇదంతా కూడా ఇప్పుడు లేస్ అంతా, ఆ లేస్ అంతా కూడా ఫుల్ ట్రెండ్ అవుతుంది.
మల్టీ కలర్లు, కట్ బార్డర్,
ఆ మల్టీ కలర్ లేస్ ఇప్పుడు ఫుల్ హల్చల్ అనమాట. అలానే మొత్తం కూడా డైమండ్స్ వర్క్ అమ్మా. ఇది మనం ఇచ్చేస్తున్నాము. అలానే దీనికి స్పెషాలిటీ బ్లౌజ్ సూపర్ ఉంటుంది తల్లి.
బ్లౌజు. సో శారీకి కాంట్రాస్ట్ కలర్ లో మనకి బ్లౌజ్ ఇచ్చేసి అండ్ మనకి బ్లౌజ్ కి వచ్చేసరికి ఫుల్ వర్క్ అయితే ఇచ్చారండి. అండ్ బ్లౌజ్ బార్డర్ కూడా మనకి కట్ బార్డర్ వచ్చింది, థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే చూడొచ్చు. అండ్ అంటే పర్ఫెక్ట్ కాంబినేషన్, ఏ కలర్ కి ఏ కలర్ కాంట్రాస్ట్ అయితే అలా అయితే బాగా సెట్ చేశారు. విత్ మనకి బ్లౌజ్ అండ్ క్యాట్లాగ్ ఒక్క లుక్ అయితే వాచ్ చేసేయండి. ఇందులో మనకి వచ్చరికి బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లావెండర్, అలానే మనకి వచ్చరికి స్కై బ్లూ, అలానే మనకి బ్యూటిఫుల్ పింక్, అలానే మనకి వచ్చరికి గ్రే నావీ బ్లూ, అలానే మనకి green bottle green. And all over catalogue ఒక లుక్ అయితే వేయండి.
ఇలా వస్తుంది తల్లి. ఇవి మనం ఇచ్చేస్తున్నాము ప్రైస్ ఈ రోజు క్రిస్మస్ స్పెషల్ ప్రైస్ కేవలం అంటే కేవలం 599 రూపాయలు మాత్రమే.
ఓకేనా?
అలానే సెట్ టు సెట్ తీసుకుంటానంటే ఒకసారి మా కాంటాక్ట్ అండి, రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది, ఫుల్ పక్కాగా వేరియేషన్ ఉంటుంది.
ఓకే
ఓకేనా తల్లి? ఇందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి చక్కగా తీసుకోవచ్చు.
ఓకే
అలా కాకుండా లేదన్నా మేము సెట్టే తీసుకుంటామంటే చక్కగా మాకు ఒకసారి వాట్సాప్ కాల్ చేయండి, మెసేజ్ చేసినా కూడా పర్లేదు, రేట్ వేరియేషన్ ఉంటుంది.
ఓకే షూర్ అన్న.
మరో కలెక్షన్ చూసేద్దాం తల్లి. ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తల్లి, సూపర్ హిట్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా Apple brand,
wow, భలే ఉందన్న ఇది.
digital brand, Apple brand, digital brand. వీటికి ఒక స్పెషాలిటీ ఉండిద్ది.
సూపర్ ఉంది. డిజిటల్ బర్డ్ యాపిల్ బ్రాండెడ్ లో ఫ్యాబ్రిక్ అయితే మస్త్ అయితే ఉందండి.
అవును,
అసలు చూడండి ఎంత స్మూత్ గా అసలు అలా అలా ఉందన్నమాట. స్పాంజ్ కన్నా అసలు మన ఫ్యాబ్రిక్, అది కూడా వైట్ లో అండ్ మల్టీ కలర్ స్టోన్ లో విత్ మనకి డిజిటల్ బ్లౌజ్ అయితే పక్క, అసలు బ్లౌజ్ స్పెషల్ అండి. పక్క కాంట్రాస్ట్ ఇచ్చారు బ్లౌజ్ వచ్చేసరికి. Very very nice, so nice.
వీటన్నిటికి కూడా ఇదిగోండి, ఏ కలర్ కి ఆ కలర్ బ్లౌజ్ ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఆహా ఓకేనా.
ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చి
లావెండర్, ఇది మనకి డార్క్ మనకి లావెండర్, ఇది వచ్చరికి మనకి పింక్, ఆహా ఓకే రైట్, మస్టర్డ్, నిండు brinjal colour and green shade with మనకి వచ్చేసరికి ఏంటంటే మంచి నిండు వంక నావీ బ్లూ షేడ్.
మస్టర్డ్ yellow, royal blue.
ఇది క్యాట్లాగ్ చూస్తాం మన దగ్గర నుంచి.
Catalogue చూపించాము, క్యాట్లాగ్ చూపిస్తే క్లారిటీ సూపర్ ఉండిద్ది అనమాట.
Okay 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 అన్న, ఇది ఓకే నాకు అర్థమైంది అన్న.
హైలైట్ టు హైలైట్ ఉండిద్ది. 6 colours తల్లి
ఇక్కడ మనకి బ్లౌజ్ ఏదైతే ఇచ్చారో ఆ కలర్ పీకాక్స్ హైలైట్ చేశారు.
హైలైట్ చేశారు. ఇది మనం ఇస్తున్న ప్రైస్ తల్లి కేవలం 699 రూపాయలు మాత్రమే ఓన్లీ.
ఓకే, 699 ఓన్లీ.
ఓకేనా తల్లి? క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి, సూపర్ ఉండేది.
ఫ్యాబ్రిక్ అదిరిపోయింది, పట్టుకున్న వాళ్ళు వదిలిపెట్టరు.
అంతే తల్లి. అలానే సెట్ టు సెట్ తీసుకుంటే కంపల్సరీ వేరియేషన్ ఉండిద్ది. 10,000 బిల్ చేస్తే కంపల్సరీ రేట్ అనేది వేరియేషన్ ఉండిద్ది.
ఓకే
ఓకేనా తల్లి? ఇవన్నీ కూడా ఏ నచ్చినా కూడా మనం ఫస్ట్ నుంచి చూపించే కలెక్షన్ నుంచి ఇప్పుడు దాకా ఏ చూపించిన లాస్ట్ దాకా కంపల్సరీ రేట్ వేరియేషన్ ఉంది.
ఓకే అన్న, షూర్ అన్న.
లేట్ చేయకుండా మరో కలెక్షన్ చూసేద్దాం.
అన్నా
ఇది వచ్చేసి ఇప్పుడు మార్కెట్ లో తల్లి క్రిస్మస్ అంటేనే ఈ స్పెషల్ ఉండాలి, ఈ కలెక్షన్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ స్టైల్ ఎక్కువ లైక్ చేసేది మొత్తం కూడా చాలా బాగుంది తల్లి. మాస్ మలై అంటారు, చాలా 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 బాగుండేది.
ఓకే
ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఈ స్టైల్ కలెక్షన్ కోసం కంపల్సరీ ఎదురు చూస్తారు అనమాట.
ఓకే ఓకే. సో మనకి వచ్చేసరికి ఏంటంటే మ్యాష్ మిలన్ లో మనకి న్యూ ఫ్యాబ్రిక్ అండ్ కొత్త డిజైన్ మార్కెట్ లో అయితే లాంచ్ చేశారనమాట.
అంత అంత బాగుండిద్ది డిజైన్స్.
ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా సూపర్ ఉంది. అండ్ మనకి బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ వస్తుందండి విత్ మనకి ఫ్యాబ్రిక్ కూడా super super good quality.
అవును
And ఇవన్నీ కూడా మనకి క్రిస్టమస్ స్పెషల్ కలెక్షన్ విత్ మనకి లక్ష్మీ బ్రాండెడ్ లో వచ్చింది కాబట్టి ఇంకా అసలు ఇంకా అంతే తిరుగులేదు అసలు.
అవును, బ్లౌజ్ కూడా తల్లి కాంట్రాస్ట్ ఇస్తారు. చెప్పాను కదా, ఈ కలెక్షన్ ఈ చార్ట్ కోసం తల్లి ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు.
కాంట్రాస్ట్ వచ్చింది. ఓకే, ఈ కలర్ కూడా భలే ఉంది, ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేద్దాం.
ఎందుకంటే ఇది చాలా స్పెషల్ గా ఉండిద్ది అనమాట. డార్క్ చార్ట్ కన్నా కూడా తల్లి మన క్రిస్మస్ వచ్చిందంటే ఈ కలర్స్ వాటర్ చార్ట్ కి బాగా లైక్ చేస్తారు తల్లి.
వాటర్ చార్ట్ కి బాగా లైక్ చేస్తారు. బాగా అసలు ఎంత బాగుందో.
కాంట్రాస్ట్ మొత్తం కూడా అంతా బాగుండిద్ది అనమాట. సూపర్. ఇది మనం ఇచ్చే ప్రైస్ వింటే కంపల్సరీ షాక్ అవ్వాల్సిందే.
ఓకేనా?
1499, నిలబెట్టి అమ్ముతారు. 1499 అనేది షోరూమ్ అమ్మాల్సిందే. మనం ఇచ్చే ప్రైస్ కేవలం 750 రూపాయలు మాత్రమే. అలానే తల్లి, ఇందులో ఏంటంటే సెట్ టు సెట్ తీసుకుంటారంటే కంపల్సరీ రేట్ వేరియేషన్ అనేది పక్కాగా ఉండిద్ది.
750 రూపాయలు. కలర్స్ భలే ఉన్నాయి. గ్రే రెడ్
సెట్ టు సెట్ తీసుకోవాలి.
సెట్ తీసుకుంటే మనకి వేరియేషన్ ఉంటుంది. మనకి సింగిల్ అయితే 750 రూపాయలు.
అలానే 50 రూపాయలు.
ఇవి చెప్పండి అన్న.
అలానే ఇంకొక చిన్న విషయం కూడా చెబుతున్నాను. ఇప్పటికిప్పుడు తీసుకున్న డిసిషన్ ఇది. లేదన్నా మేము 10,000 కొంటాం, ఇందులో చక్కగా ఒకటి కలుపుతాం, రెండు కలుపుకుంటాం అంటే కంపల్సరీ తల్లి, కంపల్సరీ రేట్ వేరియేషన్ చేస్తాం. 10,000 కొంటేనే, మళ్ళీ తక్కువ కొంటే లేదమ్మా, 5,000 అలా కొంటే లేదు.
10,000 తీసుకునే వాళ్ళకి కూడా.
ఎందుకంటే నాకు పడే దానిలో ఇప్పుడు 10,000 కొన్నాం అనుకోమ్మా, నాకు మొత్తం మీద ఒక 500 వచ్చినా కూడా చాలు. అలా చూసుకున్నా అంటే ఖర్చులు పోను చాలు. ఎన్ని ఒక 10 పీసు, ఒక 100 పీసులు అమ్ముతాను చాలు, 10 10 అలాగనమాట. ఓకేనా తల్లి? అలా ఆలోచిస్తున్నాను చక్కగా ఇప్పుడు.
కలర్స్ చూద్దామన్నా.
ఓకే తల్లి, ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ 749 రూపాయలు.
పీచ్ కలర్
ఒకసారి కలర్స్ చెప్తాను.
అండ్ మనకి పీచ్ అంటే మనకి పర్పుల్ ఏదైనా కవర్ తీస్తే సూపర్ అండి. అసలు ఇది కూడా కలర్ ఓపెన్ చేస్తే సూపర్, కవర్ ఓపెన్ చేస్తే. అలానే మనకి వచ్చరికి లావెండర్ విత్ మనకి వచ్చరికి yellow and Lux green with pink and grey colour కేమో రెడ్ కలర్. అసలు సూపర్ ఉన్నాయి ఎవ్రీ సారీ. మంచి ఎల్లో విత్ బ్లూ షేడ్ అండి. అలానే మనకి లావెండర్ వైలెట్ విత్ మనకి వచ్చరికి ఇది కూడా భలే ఉంది, రత్నావళి blue colour and green with మనకి రెడ్ అన్న.
rare combination, రేర్ కాంబినేషన్.
అవునవునవును.
నేను చెప్పాను కదా, నేను చెప్పింది రైట్ తల్లి, వాస్తవం అది. ఎందుకంటే ఎన్ని షోరూమ్ నిలబెట్టి అమ్ముతారమ్మా, ఏముంది తల్లి, ఈ క్వాలిటీ అంటే కంపల్సరీ లైక్ చేస్తారు కంపల్సరీ.
ఓకే
నేను అందుగురించే క్లారిటీగా చెబుతున్నా, ఏదైనా కూడా చక్కగా సెట్ టు సెట్ తీసుకుంటా అంటే compulsory rate అనేది వేరియేషన్ తో చేస్తాను.
super. Okay,
10,000 బిల్ చేయండి, కంపల్సరీ రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది.
750 only. షూర్ అన్నా.
మళ్ళీ లేచి కూడా మరో కలెక్షన్ చూద్దాం.
చిన్న
ఇది వచ్చేసి మరొక స్పెషల్ కలెక్షన్ మన చూడండి, మన రజనీకాంత్, మన చెన్నై రజనీకాంత్ గారి స్పెషల్ కలెక్షన్ ఇది.
ఓకేనా? ఓకే.
సూపర్ ఉండిద్ది అనమాట కలెక్షన్ మొత్తం కూడా. ఈ లేసే ఇప్పుడు ట్రెండ్ తల్లి, ఈ లేసే ట్రెండ్ మొత్తం కూడా గోల్డ్ చక్కగా డ్రాప్స్ ఇచ్చేసాడు శారీ మొత్తం కూడా.
అవునన్నా. ఓకే,
అలానే బ్లౌజ్ కి హైలైట్ ఇస్తారు తల్లి.
బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి కంప్లీట్ గోల్డ్ కలర్ తో మనకి హైలైటెడ్ అనమాట.
అవును,
కట్ బార్డర్ అండ్ మనకి బ్లౌజ్ హ్యాండ్స్ కంతా వర్క్ వచ్చి అక్కడక్కడ మనకి ఇలా మంచి ఫ్లవర్ బుట్ట అయితే వచ్చేసింది. విత్ మనకి సారీ అంతా కూడా ఇప్పటి వరకు మనము సిరోస్కి స్టోన్ సిల్వర్ లోనే చూసాము.
సిల్వర్ చూసాము, ఇది గోల్డ్.
ఫస్ట్ వచ్చరికి మనకి ఇలా గోల్డ్ బార్డర్ కి గోల్డ్ కలర్ స్టోన్ అయితే వచ్చింది అనమాట. రియల్లీ నైస్ అండి. ఆల్ ఓవర్ మీకు కేటలాగ్ లుక్, పీస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ వీటిలో మనకి కలర్స్ ఓకే, లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి పీచ్ మెరూన్, అలానే మనకి వచ్చరికి మంచి ఎల్లో విత్ మనకి వచ్చరికి బ్రౌన్ షేడ్ అండ్ చిలక పచ్చ అండ్ మనకి అరిటాకు పచ్చ, అలానే మనకి ఆరెంజ్ కలర్ కి ఏమో డార్క్ రెడ్ అండి, బొట్టు రెడ్ అనమాట.
6 కలర్ చార్ట్ తల్లి,
ఆరు కలర్స్ కలిపి ఒకసారి క్యాటలాగ్ కూడా వచ్చేద్దాము.
కంపల్సరీ తల్లి, కంపల్సరీ. ఇవి మనం ఇచ్చే ప్రైస్ తల్లి, స్పెషల్ ప్రైస్ కేవలం అంటే కేవలం 750 రూపాయలు మాత్రమే.
ఓకేనా?
అలానే సెట్ టు సెట్ తీసుకుంటానంటే కంపల్సరీ రేట్ అనేది వేరియేషన్ ఉంది. ఓకేనా?
అయ్యప్ప కలెక్షన్ హౌస్ లో కలెక్షన్ అనేది ఉంటుంది. మనకి నెక్స్ట్ వీడియో 55వ వీడియో స్పెషల్ వీడియో కూడా రిలీజ్ చేస్తున్నాము టాప్స్ మీద. అయితే 54 వీడియో కూడా మీకు వచ్చరికి సారీస్ వీడియో కూడా స్పెషల్ గానే ఉంటుంది, గమనించండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి. చెప్పాను కదా, పండక్కి స్పెషల్ గా ఉండిద్ది కలెక్షన్, మామూలు కాదు, అరిపించేసిద్ది అనమాట. అలా ఇస్తారు డిజైన్స్ గానీ మొత్తం కూడా అనామికా సిల్క్.
అనామికా సిల్క్.
బార్డర్లు కానీ ఈ స్టైల్ లైక్ చేస్తారు తల్లి.
సిల్కో బ్రాండెడ్ లో.
నాకు తెలిసి నేను ఇందాక చూపించిన కలెక్షన్ ఈ కలెక్షన్ కి కంపల్సరీ మామూలు కాదు.
ఓకే, బాగా లైక్ చేస్తారు.
ఎందుకంటే 20 సంవత్సరాల ఫీల్డ్ తల్లి, ఏ సంవత్సరం ఏది బాగా రన్నింగ్ అయిద్దని బాగా తెలుసు మనకి, అందు గురించి చెబుతున్నాను.
బాగా ఐడియా ఉంటుంది.
ఓకేనా? ఇవన్నీ కూడా 8 కలర్స్.
ఓకేనా?
ఓకేనా? చెప్పు ఒకసారి వీళ్ళు కూడా కలర్స్.
సో పింక్ గ్రీన్, అలానే మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి maroon red and next one వచ్చరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి డార్క్ పింక్, అలానే మనకి మెరూన్ రెడ్ కి ఏమో గ్రీన్ వచ్చింది, అలానే మనకి పర్పుల్ కి ఎల్లో అండ్ ద్రాక్ష కలర్ కి గ్రీన్, అలానే నావీ బ్లూ పింక్ అండ్ మనకి ఎల్లో విత్ మనకి రెడ్ అని ఒక కలర్ తీద్దామని అంటే ఓపెన్ పిక్ శారీ ఒకటి చూద్దాము.
అవును తల్లి, ఇది కంపల్సరీ చేద్దామా? సింపుల్ బారుగా కంపల్సరీ తల్లి, కంపల్సరీ చూపిద్దాం.
ఇట్లా బారుగా చూద్దాం. ఇది మనకి పళ్ళు చూడండి ఎంత డిజైన్ వచ్చిందో.
ఇదేంటంటే వాస్తవంగా ఓపెన్ చేస్తే ఫోల్డ్ పడవు, అందు గురించి ఓపెన్ చేయలేదు.
ఓకే ఓకే,
కంపల్సరీ కస్టమర్ చూపియాలి, చూపిస్తేనే అర్థమైంది వాళ్ళకి కూడా బాగుండిద్ది.
లిటిల్ బిట్. ఇది మనకి బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ వచ్చింది.
ఇది బ్లౌజ్ పక్క.
ఎంతన్నా ప్రైజు?
ఇది మనం ఇచ్చే ప్రైస్ కేవలం అంటే కేవలం 750 రూపాయలు మాత్రమే.
ఓకే,
అలానే ఇంకోటి చెబుతున్నాను కదా, సెట్ వైజ్ తీసుకున్న
సెట్ వైజ్ తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది. ఎవరైనా 10,000 బిల్ చేస్తే అండ్ వాటిలో మీరు సెట్ తీసుకోకపోయినా 2-3 చీరలు 2-3 చీరలు అన్ని కలుపుకొని 10,000 బిల్ చేసినా మీకు ప్రైస్ కొద్ది వేరియేషన్ అయితే.
కంపల్సరీ రేటు వేరియేషన్. మా 1499 చెప్పాను కదా, ఇందాక చెప్పిన రేటే ఇవి కూడా అమ్ముతారు. అందులో వాస్తవాలు అంతే, ఫుల్ పక్క నేను అమ్మే తల్లి, అందు గురించి చెబుతున్నా.
ఓకే.
1499 నిలబెట్టి అమ్మాల్సింది చక్కగా. అంటే 1499 మేము అమ్మాలా అన్న అవసరం లేదు తల్లి, చక్కగా 1000 రూపాయలు అమ్మినా మీకు రూపాయి మిగిలినట్టే, అంతవరకు అయితే ఫుల్ పక్క. ఓకేనా తల్లి? ఇవన్నీ కూడా మనం ఇస్తున్న price కేవలం 749 రూపాయలు మాత్రమే.
Next collection 749.
మరో కలెక్షన్ చూసేద్దాం తల్లి.
షూర్ అన్నా.
ఇది వచ్చేసి మరొక వండర్ఫుల్ కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్. ఎందుకంటే గేమ్ చేంజర్, గేమ్ చేంజర్ అనమాట.
Game changer,
చాలా బాగుంటుంది. జిమ్మీ చూలోనే game changer, Jimmy చూలోనే excellent గా ఉంటుంది తల్లి.
game changer.
బ్లౌజ్ కూడా అరిపించేస్తారు, చాలా చక్కగా ఇస్తాడు.
Okay.
క్వాలిటీ అయితే నేను కాదు తల్లి, మీరే చెబుతారు అంతే.
సో బ్లౌజ్ అయితే మనకి చూడండి ఆల్ ఓవర్ మనకి వచ్చరికి మంచి ఇలా అంటే lotus flower and weaving and మనకి సీక్వెన్స్ అసలు సూపర్ ఉందండి. అలానే మనకి కట్ బార్డర్ విత్ మనకి వచ్చరికి అంతా కూడా ఫ్లవర్ వీవింగ్ అసలు చాలా బాగుంది. ఇది మనకి మెటీరియల్ కూడా చిల్లీ పన్నీర్ మెటీరియల్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ప్లెయిన్ జిమ్మిచూ కాకుండా మనకి అంతా కూడా లైన్స్. ఇది మీకు పిక్ లో కూడా ఎంత బాగా కనిపిస్తుందో. విత్ మనకంతా కూడా కట్ బార్డర్ లో కూడా స్టోన్, ఈ మళ్ళీ డిజైనర్ స్టోన్, వెరీ నైస్ అండి. చాలా బాగుంది. సారీ కట్టుకుంటే ఏ కలర్ కా కలర్ హైలైటెడ్ పీస్ అయితే ఉంది. ఆరు బ్యూటిఫుల్ అండి. ఇప్పుడు కలర్స్ చూద్దాము. గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి డార్క్ ఆరెంజ్ రెడ్, అలానే మనకి వచ్చరికి సీ గ్రీన్ అండ్ మనకి గాజు అన్న గ్రీన్, పింక్ మెరూన్, అలానే మనకి వచ్చరికి గంధం విత్ మనకి డార్క్ బొట్టు మెరూన్ అండి. సో అన్న ఇవెంత అన్న ప్రైస్?
ఇవి మనం ఇస్తున్న ప్రైస్ తల్లి కేవలం 799 రూపాయలు మాత్రమే.
799 ఓన్లీ.
అలానే ఇవి కూడా సెట్ వైజ్ తీసుకుంటే కంపల్సరీ రేట్ వేరియేషన్ ఉంటుంది.
ఓకే.
ఏదైనా ఎవరైనా కూడా 10,000 బిల్ చేయండి. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ మొత్తం మీద కంపల్సరీ రేట్ అనేది వేరియేషన్ ఉంది. ఓకేనా తల్లి? లేచకుండా మరో కలెక్షన్ చూడండి.
ఓకే.
ఇప్పుడు మరో కలెక్షన్ చూద్దాం తల్లి.
ఓకేనా?
మార్కెట్ లో కాను చూపు మేర కూడా కనిపించదు. అంతవరకైతే 100% గ్యారంటీ ఇస్తా.
Okay, complete special collection.
అంటే స్పెషల్ కలెక్షన్, చాలా చాలా స్పెషల్ కలెక్షన్ తల్లి. ఒకవేళ చూడండి, డిజైనర్స్ కి పెట్టింది పేరు.
Okay,
ఇది ఒక షోరూమ్ లో చూస్తారు మీరు ఐటమ్, నాకు తెలిసినంత వాటికి షోరూమ్ టేస్ట్ అంతా. ఎన్ని షోరూమ్ ఇవి 1999 అమ్మాల్సిందే ఫుల్ పక్కా.
okay, 1999.
అంత డిమాండెడ్ ఐటమ్ అనమాట, అంత డిమాండెడ్ పీసెస్. ఇదిగోండి మొత్తం
కంప్లీట్ గా మనకి బుక్లెట్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. ఇలాంటి బుక్లెట్స్ వచ్చాయి అంటే అది మనకి కంప్లీట్ బ్రాండెడ్ లుక్ అనమాట. సో చూసండి, సూపర్ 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 సిద్ధి బ్రాండెడ్ లో వెరీ నైస్.
చూడండి శారీ చూడమ్మా, ఇలా వస్తుంది అనమాట.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి శారీ మొత్తం ఇదిగోండి, పళ్ళు ఇది, ఓకే పళ్ళు ఇది, శారీ మొత్తం కూడా ఈ కలరు, ఈ కలర్ శారీ తల్లి.
ఓకే
బ్లౌజ్ హైలైట్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఈ కలరు, సేమ్ బ్లౌజ్.
ఓకే. ఆహా అన్న అర్థమైందన్న. ఇది మనకి సారీ అన్న, చిలక పచ్చ.
అవును అవును, Blouse contrast Blouse చూడండి, ఇలా డిజైనర్ క్యాటలాగ్, ఎవ్రీ డిజైన్ అంతే ఉండేది.
ఓకే, ఇది మనకి blouse. Okay okay okay. ఆహా
ఇదిగోమ్మా, దీనికి వచ్చేసి royal blue, pink colour blouse.
Okay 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 అన్న.
అలా ఇలా ఇలా వచ్చేసి పింక్ వచ్చేసి rare combination చూడు, గ్రీన్ కలర్ రేర్.
green, ఈ పైన కనిపించేది బ్లౌజ్ అన్న.
అవును, శారీ colour
ఇక్కడ మనకి సారీ కలర్ అంటే bottle green sari and వంకాయ కలర్ బ్లౌజ్.
బ్లౌజ్.
ఓ నైస్ అన్న.
అసలు డిజైన్స్ కి పెట్టింది పేరు.
Grey red, green red, okay, wine, Rama green.
కానీ తల్లి ఇవి rate వింటే మైండ్ black అవ్వాల్సిందే. కేవలం అంటే కేవలం తల్లి 899 రూపాయలు మాత్రమే.
899 only. Fabric అయితే మస్తుంది.
899 రూపాయలు మాత్రమే. సెట్ టు సెట్ తీసుకుంటే కంపల్సరీ రేట్ వేరియేషన్ ఉండిద్ది.
ఓకే,
10,000 బిల్ చేసినా కూడా కంపల్సరీ రేట్ అనేది వేరియేషన్ ఉండిద్ది.
మొత్తం ఎన్ని రంగులు అన్న? 9?
మొత్తం 9 కలర్స్ ఈ డిజైన్ లో. ఓకేనా తల్లి? ఇదే స్టైల్లోనే మరొక డిజైన్ ఉందో ఒకసారి లుక్ చేద్దాం. సేమ్ ప్రైస్ లోనే ఇంకొక డిజైన్ ఉంది.
షూర్ అన్న.
ఈ డిజైన్ కూడా పెట్టింది పేరు అంతే. అంతవరకైతే 100% చూడు తల్లి. ఇలాగ మొత్తం కూడా super hit design, special గా ఉండిద్ది.
okay, బాగున్నాయన్న, డిఫరెంట్గా ఉన్నాయి.
అవునమ్మా, ఇది పళ్ళు, ఇది శారీ, ఇది బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ చూడండి, కడితే అలా ఉండేది.
ఇది బ్లౌజు, డిజైనర్ డిజిటల్ బ్లౌజు.
అవును,
ఇది కూడా సెల్ఫ్ వర్క్ కూడా చాలా స్పెషల్ గా ఉంది. అంటే కొంచెం ఏంటంటే సెల్ఫ్ వర్క్ కావాలి, కొంచెం సింపుల్ గా క్లాస్ లుక్, డిగ్నిటీ అన్న మీరు చెప్పిన వర్డ్ అయితే పర్ఫెక్ట్.
హైలైట్ టు హైలైట్ ఉంటే డిగ్నిటీ అమ్మ, చాలా క్లాస్. అవునవును,
అలా కావాలనుకునే వాళ్ళకి సూపర్ అనమాట.
డిగ్నిటీ.
8 కలర్స్ 9 కలర్స్ ఇలా అనమాట. Okay, tomato red,
అవునవునమ్మా, highlight చూడండి ఎంత బాగుండిద్ది అంటే rate అవును తల్లి.
okay, dark lavender. Okay, so next వచ్చేసరికి
ఇది వచ్చేసి రేర్ కాంబినేషన్, చాలా రేర్. గ్రే కూడా అంటే ఆర్మీ కూడా కాదు తల్లి, అది గచ్చకాయ కలర్ అంటారు, పర్టికులర్ గా గచ్చకాయ కలర్ అంటారు, అలా ఉండిద్ది అనమాట.
ఆర్మీ షేడ్, గచ్చకాయ.
ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ డార్క్.
ఓకే, బ్రింజాల్ షేడ్,
ఇది వచ్చేసి ఇది వాస్తవంగా ఒక గ్రేష్ ఇచ్చాడు కానీ గ్రే కూడా కాదు, నెమలి పింఛము, డార్క్ నెమలి పింఛం, చాలా రేరు, చాలా బ్యూటిఫుల్.
నెమలి పింఛం బ్లూ. కవర్ లుకింగ్ కొంచెం కవర్ తీస్తే అసలు అన్ని బ్యూటిఫుల్. ఇది కూడా ఓపెన్ చేద్దాం, కవర్ తీద్దాం.
కంపల్సరీ అమ్మా, కంపల్సరీ. అలానే వచ్చేసి
ఓకే,
చూడండి, అంటే నేను మొత్తం కవర్లు తీయలేను, ఎందుకంటే ఏంటంటే నలిగిపోతే ఫోల్డింగ్ రావు తల్లి.
నెమలి పింఛం బ్లూ. అవునవును,
ఈ సూపర్ గచ్చకాయ కలర్ చెప్పాను కదా, ఇది ఒక రేర్ షేడ్, బాటిల్ గ్రీన్.
ఇంగ్లీష్ కలర్ బాగా గచ్చకాయ షేడ్.
ఇందులో వచ్చే 9 కలర్స్ ఆనిముత్యాలే, అలా ఉంటాయి తల్లి.
ఆణిముత్యాలు.
ఏ కలర్ తీసుకోవాలో అర్థం కాదు. ఈ కలర్ తీసుకుందామా అది మిస్ అయ్యేది, అది తీసుకుందామా అది మిస్ అయ్యేది, అలా ఉంటాయి అనమాట.
అది మిస్ అయింది కలర్స్.
అంత బాగుంటాయి. ఇది కూడా మనం ఇస్తున్న ప్రైస్ కేవలం చెప్పాను కదమ్మా, 899 రూపాయలు Set to set
99 రూపాయలు. మళ్ళీ ఎవరైనా సెట్ వైజ్ 9 కావాలి అమ్ముకునే వాళ్ళము అని మీరు మనకి మా ముందుకు వస్తే మీకు వేరే రేట్ ఇస్తాము. లేదు సెట్ వైజ్ కాదండి, మేము మామూలుగా ఇంట్లోకే మాకు మా సిస్టర్ వాళ్ళకి కావాలి కలిపి ఓ 10,000 బిల్ చేస్తాము, దానిలో ఒకటి దానిలో ఒకటి దానిలో ఒకటి తీసుకుంటామంటే అలా తీసుకున్నా మళ్ళీ చెప్పిన రేట్ కన్నా కొద్దిగా ప్రైస్ అయితే తగ్గిస్తాము, గమనించండి.
కంపల్సరీ వేరియేషన్ ఉంది తల్లి. ఓకేనా?
ఓకేనా?
మొత్తం కూడా ఇవి కలర్స్. మరో కలెక్షన్ వచ్చేద్దాం.
షూర్ అన్న.
ఇది వచ్చేసి మరొక వండర్ఫుల్ కలెక్షన్ తల్లి. ఎంత ఫేమస్ అంటే నిన్నే నాకు అర్థమైంది వీడియో వదిలిన తర్వాత. ఏం తల్లి, ఆ మామూలుగా కాదు, అసలు మామూలు సపోర్ట్ కాదనమాట. Bale To bale అయిపోయింది, మళ్ళీ వచ్చినాయి అన్నమాట, మళ్ళీ restock.
okay. Okay.
Super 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 hit designs అమ్మా. ఇందులో 5 కలర్స్ ఉన్నాయి చూడండి. మళ్ళీ వచ్చింది స్టాక్, మళ్ళీ అయిపోయింది. ఐదే 5 కలర్స్ ఉన్నాయి. ఎవరో లక్కీ కస్టమర్.
ఓకేనా?
దాదాపు బేల్ టు బేల్ అయిపోయింది, మళ్ళీ బేల్ అయిపోయింది. ఓన్లీ 5 పీసెస్ మాత్రమే, లాస్ట్ 5 పీసెస్.
5 పీసెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ కస్టమర్లు బాగా ఇష్టపడిన కలెక్షన్ అండి. అండ్ మనకి గ్రీన్, అలానే మనకి వచ్చరికి పీకాక్ బ్లూ, అలానే మనకి వచ్చరికి డార్క్ ద్రాక్ష కలర్ విత్ మనకి వచ్చరికి డార్క్ నేరేడు పింక్, అలానే మనకి వచ్చరికి డార్క్ మనకి పిస్తా షేడ్ అన్నమాట. రియల్
Spice silk లోనే ఇలాగా మొత్తం క్రష్ వచ్చింది.
క్రష్ వచ్చింది.
ఇంత డిమాండ్ ఉందా, ఎంత ఉందా నాకు కూడా తెలియదు. వాస్తవంగా డిజైన్ గా అర్థమైంది నాకు, అంటే వాటికి అంత డిమాండ్ ఉందని.
డిజైన్ రిలీజ్ చేశాక అర్థమైందా? ఓకే.
వాస్తవంగా ఈ డిజైన్ వేసేటప్పుడు స్పైస్ సిల్క్ అనగానే ఇదేంది జిమ్మిచూలానే ఉంది కదా, ఎలా ఉండిద్దో అనుకున్నా. కానీ వేసిన తర్వాత తీసుకొచ్చిన తర్వాత అర్థమైంది అంత మోస్ట్ డిమాండ్ ఐటమ్. మనం ఇస్తున్న ప్రైస్ ఇది కూడా 899 రూపాయలు మాత్రమే.
ఓకేనా?
ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది.
ఓకే.
ఈ ఐదుటికి కూడా తగ్గేసి సెట్ టు సెట్ తీసుకుంటే ఐదే లాస్ట్ 5 పీసెస్.
ఓకేనా?
ఓకేనా? రెండో బేల్లో లాస్ట్
లేదు ఎవరికైనా సెట్ కావాలన్నా కూడా తెప్పించిస్తాము.
కంపల్సరీ బేల్ వచ్చింది మళ్ళీ. ఓకేనా? రేపు నైట్, రేపు సాయంత్రం కల్లా బేలు ఉంటాయి మళ్ళీ.
ఓకేనా?
అంత డిమాండ్ ఉంది ఐటమ్, అందు గురించే.
అవునవునవును.
ఓకేనా తల్లి? ఇందులో మరొక కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇది వచ్చేసి తల్లి మహాకుప్పటం, మహాకుప్పటం పట్టు. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అసలు.
ఇప్పుడు వరకు కుప్పడాలు చూసేసాం, అయిపోయింది. ఇప్పుడు మహాకుప్పడం.
ఇలాంటి కలెక్షన్, ఇలాంటి కలెక్షన్ చూసుంటారు, ఇలాంటి డిజైన్స్, మెస్పరైజింగ్ డిజైన్స్, మొత్తం కూడా సిల్వర్ టచ్.
ఓకేనా?
సిల్వర్ టచ్ ఈ కలెక్షన్ కి పెట్టింది పేరు. ఏం తల్లి ఇంత డిమాండ్ ఉందంటే ఐటమ్ మార్కెట్ లో ఫుల్ డిమాండ్.
Full demand.
మనం ఇచ్చే ప్రైస్ చాలా స్పెషల్ గా ఉండిద్ది. 1500 1600 అమ్ముతున్నారు. ఇలా బాక్స్ అమ్మ, విత్ బాక్స్ బ్రాండెడ్ కలెక్షన్ ఇది.
ఓకేనా?
ఓకేనా? మనం ఇస్తున్న ప్రైస్ కేవలం అంటే కేవలం 799 రూపాయలు మాత్రమే.
799.
799. ఇందులో వచ్చేసి 7 కలర్స్.
7 కలర్స్.
లేదు నేను సెట్ తీసుకుంటానంటే కంపల్సరీ రేట్ వేరియేషన్ ఉంటుంది. చూడండి కలర్ చార్ట్ చూడండి, మొత్తం కూడా సిల్వర్ టచ్. ఒకటి శారీ కూడా ఓపెన్ చేద్దామంటే ఏం ఫోల్డ్ పడవు తల్లి, కంపల్సరీ. కానీ ఓపెన్ చేస్తా కస్టమర్ కోసం, లుకింగ్ కోసం కంపల్సరీ.
ఒకటి లిటిల్ బిట్ మీకు.
ఎలా ఉండిద్దని తెలియాలి కదా తల్లి, ఏమంటా కంపల్సరీ ఎలా ఉండిద్ది అనేది తెలియాలి.
ఓకే.
అందు గురించి ఏంటంటే కంపల్సరీ ఓపెన్ చేద్దాం ఇలాగా.
ఓకేనా?
చూడండి, సూపర్ హిట్ డిజైన్ తల్లి.
సారీ. పళ్ళు.
అలానే ఇది పళ్ళు తల్లి. ఓకేనా?
ఓకే. బ్లౌజ్.
బ్లౌజ్ ఇలాగా, బ్లౌజ్ ఇలా ఇస్తాడు.
ఇదన్న బ్లౌజు, బుట్టాస్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఓకేనా తల్లి? అది కట్టు చెంగు. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 799 రూపాయలే తల్లి.
799.
ఓకేనా? ఎన్ని కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. నాకు ఈ సెట్ కావాలంటే సెట్ కూడా ఇస్తాను తల్లి. నంబర్ ఆఫ్ ఉంది కలెక్షన్. ఇలా బాక్స్ బ్రాండెడ్ ఐటమ్, మళ్ళీ చూస్తున్నాను, లూజ్ ఐటమ్ అయితే వేరు, ఇది బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి ఈ ప్రైస్ వస్తుంది. అలానే ఇందులో మరొక అద్భుతమైన డిజైన్, ఎంత మోస్ట్లీ ట్రెండ్ అంటే ఇది సేమ్ ఇంతే వస్తుంది డిజైన్ మొత్తం కూడా సిల్వర్ టచ్ తల్లి,
ఓకేనా? ఓకే. మనకి అంతా ఇదే, కానీ అయితే ఏంటంటే డిజైన్ మారింది, మనకి బుటాస్ మారింది అంతే.
డిజైన్ మార్పు.
ఇది మనకి ఫ్లవర్ వచ్చింది, ఇది మనకి పీకాక్స్ వచ్చింది, అంతే అన్నమాట వేరియేషన్.
అవును తల్లి, అవును తల్లి.
ఇందులో ఎన్ని కలర్స్ అన్నా?
ఇందులో కూడా ఉన్నాయి తల్లి 8 కలర్స్, 8 కలర్ చార్ట్.
8 రంగులు ఉన్నాయి.
మనం ఇచ్చే ప్రైస్ కేవలం ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద 799 ఓన్లీ.
పీకాక్. ఓకే, ఈ డిజైన్ 799.
799. ఎన్ని కావాలన్నా కూడా ఎన్నైనా కూడా ఆర్డర్ పెట్టుకోండి. వండర్ఫుల్ కలెక్షన్. ఓకేనా? అలానే మరో కలెక్షన్ చూద్దాము. ఇవి కూడా 8 కలర్స్ తీసుకుంటారంటే సెట్ టు సెట్ బుక్ చేసుకుంటే రేట్ అనేది వేరియేషన్ ఉండిద్ది. త్వరపడండి, ఎందుకంటే మన వీడియో చాలా ఫాస్ట్ ఉండిద్ది. మన దగ్గర ఇదిగోమ్మ ఇదంతా శారీస్. ఇప్పుడు ప్రస్తుతానికి మొత్తం తీసేసాం, మొత్తం తీసి ఇప్పుడు వీడియో ఇచ్చాం కాబట్టి అది వచ్చేసి టాప్స్ వీడియో.
ఇప్పుడు ఇక్కడ మనం టాపులు చేస్తూ ఉంటాము.
ఓకేనా?
ఇక్కడ ఇప్పుడు మనం ఓకే.
అది టాప్స్, ఇది శారీస్ అనమాట. శారీస్ కి స్పెషల్ గా, టాప్స్ కి స్పెషల్ గా. అలానే ఇదే కాదు తల్లి, ఇంకా స్టాక్ వచ్చింది. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, ఇంకా అనేది అప్డేట్ ఎప్పటికప్పుడు అవుతానే ఉంటాయి మనకి.
శాంపిల్.
ఇలాగా ఇది ఒక స్టైల్. ఇది వచ్చేసి 1 gram gold tissue, 1 gram gold పట్టు.
1 gram.
ఇది పళ్ళు తల్లి, ఇది బ్లౌజ్, శారీ మొత్తం ఇలాగా.
బ్లౌజు, సారీ అంతా.
ఇది మనం ఇచ్చే ప్రైస్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉండిద్ది. మార్కెట్ ఎక్కడన్నా చూడండి, 1000 రూపాయలు 1200 అమ్ముతారు. కొంతమంది 1000 రూపాయలు పెట్టి ఫ్రీ షిప్పింగ్ పెట్టేస్తున్నారు. ఉన్న ఫ్రాంక్ చూస్తున్నాను, అంటే మనకు ఇక్కడ కాదు, మామూలుగా రిటైల్ గా అమ్ముకునే వాళ్ళ సంగతి, హోల్సేల్ వాళ్ళ సంగతి కాదు జరిగేది.
బయట ఎక్కువ జరిగేది.
మనం ఇచ్చిన ప్రైస్ కేవలం 499 రూపాయలు మాత్రమే. బ్రాండెడ్ ఐటమ్, లూజ్ అయితే కాదు.
499 మాత్రమే. ఓకే అన్న.
లూజ్ అయితే రేటు తక్కువ వచ్చేసింది. నేను బ్రాండెడ్ కలెక్షన్ చూపిస్తున్నా, అదొక్కసారి గమనించండి. ఎందుకంటేనమ్మా ఇందులో ఇమిటేషన్ వచ్చేసింది, లూజ్ వచ్చేస్తుంది, అదైతే రేటు తగ్గిద్ది. ఇది with box, with box packing, branded.
Okay. Box packing, cover packing.
అంటే ఇందులో ఎలా ఉందంటే తల్లి, ఇందులో సెకండ్స్ ఉన్నాయి, మిక్స్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి, అన్ని తెలియదు. ఇది ఫ్రెష్ ఐటమ్, చెప్పలేం, చాలా రకాలు ఉన్నాయి.
చీరలు అంటేనే చెప్పలేము, సెకండ్స్ వచ్చేస్తాయి, మిస్ వచ్చేస్తాయి.
అంటే రేటు వేరియేషన్ అనేది అంటే ఇందులో 450లో కూడా ఉన్నాయి, అది వేరు ఇది వేరు.
అవును.
అందు గురించి క్లారిటీగా ఉన్నదన్నట్టు చెబుతున్నా. ఇది బాక్స్ ఐటమ్ అని వేరే ఉద్దేశం ఇచ్చేయం కాదు. ఏదైనా సరే క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి. నేను ఎల్లప్పుడూ చెబుతాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? ఇవన్నీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 499 రూపాయలు మాత్రమే తల్లి.
9 రూపాయలు మాత్రమే.
ఓకేనా? మరో కలెక్షన్ చూసేద్దాం.
నెక్స్ట్ అన్నా
ఇది వచ్చేసి మరొక అద్భుతమైన కలెక్షన్ అమ్మ, ఐశ్వర్య పట్టు.
ఐశ్వర్య పట్టు.
ఐశ్వర్య పట్టు తల్లి, సూపర్ ఉండేది. దీని మీద ఉంది చూడండి. ఇది వాస్తవంగా ఎనీ షోరూమ్ అమ్మే ఐటము.
ఓకే.
1499. 9 ఐశ్వర్య.
1499 రూపాయలు ఐశ్వర్య పట్టు కొత్త డిజైన్.
అవును, కానీ మనం అమ్మే ప్రైస్ చెప్పలేదుగా.
చెప్పలేదన్నా.
1099 రూపాయలు మాత్రమే ఓన్లీ.
1099.
నేను ఇచ్చే ప్రైస్ చూడండి. బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది, సూపర్ ఉండిద్ది తల్లి.
బ్లౌజ్.
హోల్సేల్ మార్కెట్ ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా ఇదే. ఇది ఫెస్టివల్ కి స్పెషల్ గా ఉండిద్ది తల్లి, చాలా స్పెషల్ గా ఉండిద్ది. కేవలం అంటే కేవలం 1099 రూపాయలు మాత్రమే.
ఓకేనా?
ఇందులో వచ్చేసి తల్లి 7 కలర్ చార్ట్.
సో మనకి డార్క్ వంకాయ కలరు, అలానే మనకి బొట్టు మెరూన్ అండ్ కృష్ణ బ్లూ, అలానే మనకి వచ్చరికి లావెండర్, అలానే మనకి ఎమరాల్డ్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి గోల్డెన్ మెంతి కలరు, అలానే మనకి అరిటాకు పచ్చ. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మొత్తం ఓవరాల్ గా 7 కలర్స్ ఐశ్వర్య పట్టు.
ఇవి కూడా ఆమా 7 కలర్స్ సెట్ సెట్ తీసుకుంటానంటే ఇది కూడా స్పెషల్ గా ప్రైస్ అనేది ఉండిద్ది. ఓకేనా తల్లి? అలానే 10,000 బిల్లు చేస్తే కంపల్సరీ స్పెషల్ ప్రైస్ ఉండిద్ది.
వేరే ప్రైస్ ఉంటుంది.
అలానే కంపల్సరీ ఒక మాట చెప్పామంటే కస్టమర్ కి కంపల్సరీ మనం అందులో పక్కాగా ఉంటాం అది తల్లి. అలానే ఇదొకటి చూడండి, జంగిల్ సిల్క్. దీనికి ఎంత డిమాండ్ అంటే నాకు కూడా తెలియదు, సూరత్ వాళ్ళు చెబితే మనం విన్నాం కానీ సూరత్ లో, కానీ అంత డిమాండ్ అని మనకి నిన్నే తెలిసింది వీడియో పెట్టిన తర్వాత. దీనికి కూడా ఫుల్ ట్రెండ్ తల్లి.
ఓకే.
జంగిల్ సిల్క్ అంటే ఇప్పుడు మార్కెట్ మొత్తం ట్రెండ్, సూరత్ మొత్తం ఇదే నడుస్తుంది. ఇందులో కూడా మనకి మళ్ళీ కలర్ చార్ట్ వచ్చేసిందండి, మళ్ళీ వచ్చేసింది కలర్ చార్ట్.
లక్స్ గ్రీన్, కనకాంబరం షేడు,
ఇలాగా ఇది ఒకటి biscuit colour and maroon colour, అలానే
okay maroon, వంకాయ కలరు, నావీ బ్లూ.
నావీ బ్లూ, Navy blue తల్లి. ఇవన్నీ 7 కలర్స్. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం అంటే కేవలం 1250 రూపాయలు మాత్రమే.
1250 రూపాయలు.
అలానే చెప్పాను కదా, ఇది కూడా సెట్ టు సెట్ తీసుకుంటే రేట్ వేరియేషన్ ఉండిద్ది. అలానే లేదు 10,000 బిల్ చేస్తే రేట్ వేరియేషన్ ఉండిద్ది అమ్మా. ఓకేనా? ఈ రోజు చూశారు కదమ్మా మన కలెక్షన్. మళ్ళీ సరికొత్త స్టాక్ తో, సరికొత్త ఆఫర్స్ తో, సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. సండే మాత్రం ముందే చెబుతున్నాను, మామూలుగా ఉండదు కలెక్షన్. అసలు 3XL ఈ టాప్ నేను కాదు, మీరే ఆశ్చర్యపోతారు. అన్ని డిజైన్స్ ఉంటాయి ఆ 3XL అని, అంత స్పెషల్ గా ఉండిద్ది కలెక్షన్. ఈ టైప్ టాప్స్ వచ్చినాయి, అన్ని నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉండిద్ది, ఎవరు కూడా మిస్ కావద్దు.
ఓకే.
సండే కలెక్షన్ అంటే మీకు తెలియదేం కాదు, స్పెషల్ వీడియో ఉండిద్ది కాబట్టి కంపల్సరీ ఎవరు మిస్ కావద్దు.
స్పెషల్ వీడియో మన దగ్గర నుంచి అసలు సండే వీడియో అంటే.
అలానే ఈ వీడియో కూడా ఎప్పుడు ఆశీర్వదించినట్టే నన్ను కూడా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలానే ఎల్లప్పుడూ మీ బ్లెస్సింగ్స్ ఉండాలి తల్లి.
ఓకేనా?
మీ పని ఓకేనా, ఎంత ఇదిగా ఉన్నది కాదమ్మా, మేము ఎప్పుడు మీ ముందు చిన్నపిల్లలమే, మీ బ్లెస్సింగ్ ఎల్లప్పుడూ ఉండాలి. ఓకేనా తల్లి? అలానే మళ్ళీ సరికొత్త ఆఫర్స్, సరికొత్త వీడియోతో, సరికొత్త ఐటమ్తో మీ ముందుకు వస్తానమ్మా. అందరికీ నమస్కారం తల్లి.
Thank you so much అన్నా.